సార్ నమస్తే.
నమస్తే అండి.
సెప్టెంబర్ 2 పవర్ స్టార్ అభిమానులందరికీ ఒక పండగ రోజు లాంటిది అని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆయన జర్నీ చూసినట్లయితే తెలుగు తెర మీద ఆయన ఒక సంచలనం, ఆయన ఒక చరిత్ర. ఇప్పుడు చూస్తున్నాం రాజకీయాల్లో కూడా ఆయన జర్నీ గురించి అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లో పుట్టినరోజు సందర్భంగా విశ్లేషించమంటే మీరు ఏం చెప్తారు?
అంటే నిజానికి ఆయన చిరంజీవి గారి తమ్ముడిగా సినిమా రంగ ప్రవేశం చేశాడు. అలాగే చిరంజీవి గారి తమ్ముడుగానే రాజకీయ ప్రవేశం కూడా చేశాడు. అయితే చిరంజీవికి పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి తేడా ఏంటంటే, తను అంటే చిరంజీవి గారు ఎప్పుడూ సినిమాల్లో రాజకీయం మాట్లాడలేదు. తెర మీద తన సినిమాల్లో తను అనుకున్నటువంటి రాజకీయ అభిప్రాయాలు మాట్లాడటం అనే పని చేసినవాడు ఎన్టీ రామారావు గారు చేసేవాడు. అది ఆయనకున్న పొలిటికల్ ఐడియాలజీ, ఆయనకున్నటువంటి పొలిటికల్ డిఫరెన్సెస్ అవన్నీ సినిమాల్లో మాట్లాడేవాడు ఆయన. అది కొన్ని సందర్భాల్లో ఆయనకి ఇబ్బందులు కూడా తెచ్చింది. అంటే సెన్సార్ పరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఆయన. 4-5 సినిమాలకు ఆ గొడవలు జరిగినాయి. అయితే చిరంజీవి గారు ఎప్పుడూ తెర మీద రాజకీయాలు మాట్లాడే ప్రయత్నం చేయలేదు. కానీ పవన్ కళ్యాణ్ చేశాడు. పవన్ కళ్యాణ్కి చిరంజీవికి ఉన్న తేడా, ఆయన ఖుషీ సినిమాలో అప్పుడే లిబరలైజ్డ్ ఎకానమీలోకి ప్రవేశిస్తున్నటువంటి దేశాన్ని, దాని తాలూకా భవిష్యత్తు ఎలా ఉండబోతోంది అనేది ఒక పాటలో మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఆ ఓపెనింగ్ సాంగ్లో ఒక చిన్న స్కిట్ లాంటిది ఉంటుంది, స్ట్రీట్ ప్లే. అలాగే జానీ సినిమాలో ఆయన ఒక పాత దొంగరాముడిలో పాట రీమిక్స్ చేశాడు, రారోయి మా ఇంటికి అని. అంటే రారోయి మా దేశానికి ఏదైనా ఉంది తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి, మార్కెట్ ఎకానమీ విదేశీ కంపెనీలను వచ్చి మా దేశాన్ని దోచుకోండి అని చెప్తున్నట్టుగా ఒక నేరేటివ్ని బిల్డ్ చేసి ఆ సినిమాలో రాజకీయ అభిప్రాయం చెప్పాడు ఆయన. అలాగే మసీదులు మందిరాలు సంబంధించిన గొడవ జరుగుతున్న టైం అది, దాన్ని కూడా ఆ సినిమాలో ప్రస్తావించాడు.
అవును.
జానీకి ఆయనే డైరెక్టర్ కూడా.
అవును.
నవాబులు నిర్మించిన నగరములుంటూ కులమతాల గొడవలు నీకెందుకు రన్నాను పాట పెట్టాడు.
అవును. మహారాజుగా
అప్పుడు నారాజు కాకురమ్మ అన్నయ్య. ఆ టైంలో ఆయన కొంత గద్దర్తోనూ కొంత మాస్టర్ జీతోనూ ట్రావెల్ అయ్యేవాడు.
మాస్టర్ జీ.
మాస్టర్ జీ ఆయనతోనే ఉండేవాడు కూడా. జానీ సినిమాలో ఆ పాటలన్నీ కూడా ఆయన కాలం నుంచి వచ్చినవి. ఆయన జనసాహిత్య నుంచి అలా ట్రావెల్ అయ్యి పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నాడు.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి బయటకు వచ్చాడు. ఇది ఆయనకి చిరంజీవి గారికి ఉన్నటువంటి ఒక తేడా. అయితే చిరంజీవి గారి తమ్ముడుగా ఆయన ఎంట్రీ ఇచ్చింది అరవింద్ గారి చేతుల మీదుగా. ఈవీవి సత్యనారాయణ గారి డైరెక్షన్లో ఒక సినిమా, అంటే అక్కినేని నాగార్జున గారి మేనకోడల్ని హీరోయిన్గా పెట్టి, ఇతన్ని హీరోగా పెట్టి, అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి అని ఏదో టైటిల్ పెట్టి సినిమా తీశారు. గీతా ఆర్ట్స్లోనే వచ్చింది.
అవును.
సరే, ఆ సినిమాలో ఆయన పెద్దగా జనాల్ని ఇంప్రెస్ చేసింది ఏమీ లేదు. ఆ సినిమా ఆడింది కూడా ఏం లేదు, పెద్దగా పెర్ఫామ్ చేయలేదు ఆ సినిమా. ఒక రకంగా అది ఫెయిల్యూర్ సినిమా. అంటే ఈవీవి సత్యనారాయణ తాలూకా కామెడీ నడిచినప్పటికీ అది కూడా కొంత వివాదాస్పద కామెడీ కూడా నడిపారు మల్లికార్జునరావు క్యారెక్టర్ మీద.
కాకపోతే సంచలనం అయినట్టుంది ఆయన ఫీట్స్ అయ్యి ఒరిజినల్లా కాదా?
ఆ ఫీట్స్ అవి చేశాడు. అంటే మార్షల్ ఆర్ట్స్ వాటి ప్రదర్శన కొంత జనాలను ఆకట్టుకుంది, కానీ కంటెంట్ పరంగా అది పెద్దగా షో చేసింది ఏం లేదు అక్కడికి.
Martial arts.
అంటే అందులో మల్లికార్జునరావు క్యారెక్టర్ పొలిటికల్గా కొంచెం కాంట్రవర్సీ అయింది. అంటే దానిలో ఆయన వాడినటువంటి డైలాగులు ఒక సెక్షన్ని హర్ట్ చేసినాయి. అలా కొంత సంచలనం అవుతుందేమో ఆ సినిమా అనుకున్నారు, కానీ అది కూడా పెద్దగా కాలేదు. ఆయనకి కొంచెం అంటే రూట్ మార్చాలి, తనదైనటువంటి ఐడియాలజీ ప్రకారం సినిమాలు వెళ్ళాలి. ఇదేమో వాళ్ళు డిజైన్ చేసినటువంటి షర్టు ఆయనకి వేశారు. ఈవీవి సత్యనారాయణ, అల్లు అరవింద్ గారు కలిసి డిజైన్ చేసిన ఒక చొక్కాని పవన్ కళ్యాణ్కి తొడిగి జనం ముందు నుంచోబెట్టే ప్రయత్నం ఆ సినిమా.
ఓకే.
అయితే తను కొంత చొరవ తీసుకుని ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అనే ఒక డ్రైవ్ మొదలుపెట్టిన సినిమా అయితే తమ్ముడు అనుకోవచ్చు. మధ్యలో గోకులంలో సీత అని సినిమా చేశారు. అది కూడా హర్నాథ్ గారి పిల్లలు చేసిన సినిమా, అది ఆయన అల్లుడు తీసిన సినిమా. తొలి ప్రేమ కూడా వాళ్ళే తీశారు. ఆ ప్రయాణంలో తొలి ప్రేమలో కొంత కొత్త డైరెక్టర్ అవటం, తను ఎలా పెర్ఫామ్ చేయాలో అనుకుంటున్నాడో, తన మనసులో హీరో ఎలా ఉండాలి తెర మీద అనుకుంటున్నాడో దానికి కొంత అవకాశం దొరికింది అక్కడ. దాన్ని ప్రజెంట్ చేశాడు, అది జనాలకి కనెక్ట్ అయింది. అది కొంతమేరకు. తమ్ముడికి వచ్చేసరికి ఆ డోస్ పెరిగింది. అక్కడ కూడా కొత్త డైరెక్టర్, అంటే కొత్త డైరెక్టర్లతో ట్రావెల్లో తన్ని తాను ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి, తన బాణీలో తను ఎలా కనిపించాలని జనాలకి అనుకుంటున్నాడో అలా కనిపించడానికి ఒక అవకాశము, తన సినిమా ఎలా ఉండాలని తను అనుకుంటున్నాడో ఆ సినిమాని అలా డ్రైవ్ చేయడానికి అవకాశం దొరుకుతుంది అనేది అర్థమైంది ఆయనకు ఆ రెండు సినిమాల నుంచి.
అక్కడి నుంచి ఆయన పెద్దగా తడబడింది లేదు. ఆ రెండు సినిమాలు మంచి విజయాలు సాధించినాయి, చాలా పెద్ద విజయాలు అందించినాయి. ఆ తర్వాత వచ్చినటువంటి అక్కడి నుంచి ఆయన కొత్త డైరెక్టర్లతోనే ట్రావెల్ కనిపిస్తుంది. అదేమో ముత్యాల సుబ్బయ్య గారు చేశాడు గోకులంలో సీత.
సీత. అవును.
ఆ తర్వాత ఆయన సీనియర్ డైరెక్టర్ల జోలికి వెళ్ళింది లేదు. మధ్యలో కొంతమంది ప్రయత్నం చేసినప్పటికీ ఆయన కొత్త డైరెక్టర్లతో వెళ్ళటానికే ఉత్సాహం చూపించాడు. ఆ ప్రయాణంలోనే బద్రి చేశాడు, పూరి జగన్నాథ్ మొదటి సినిమా.
అంతకన్నా ముందు తొలి ప్రేమ నాలుగోది కరుణాకర్.
అదే తొలి ప్రేమ కూడా అదే కరుణాకర్ అక్కడ అవకాశం దొరకటం వల్లనే తొలి ప్రేమ అవకాశము, తమ్ముడు అవకాశము, దాని నుంచి ఆయనకు అర్థమైన మేరకే కొత్త డైరెక్టర్తో వెళ్ళాలి అనుకున్నప్పుడే బద్రి కమిట్ అయ్యాడు ఆయన. నిజానికి ఆ ప్రొడ్యూసర్ చాలా సీనియర్, ఆయన రామారావు గారితో సినిమాలు చేసిన ప్రొడ్యూసర్ త్రివిక్రమరావు గారు, జస్టిస్ చౌదరి ప్రొడ్యూసర్ ఆయన.
అవును. త్రివిక్రమరావు గారు. అవును. అవును.
చిరంజీవితో ట్రావెల్ ఉంది ఆయనకి, కొండవీటి దొంగ ఇవన్నీ, గూఢచారి నెంబర్ 1 ఆ సినిమాలు తీశాడు ఆయన. చిరంజీవితోనూ బాలకృష్ణతోనూ పెద్ద హిట్లు తీశాడు. బొబ్బిలి సింహం సినిమా ఆ బ్యానర్లో వచ్చింది. ఆ బ్యానర్లో ఆయన జనరల్గా కోదండరామిరెడ్డి, రాఘవేంద్రరావు ఆ లెవెల్లో వెళ్తాడు. కానీ అలా కాదు, కొత్త డైరెక్టర్తోనే వెడితే బాగుంటుంది అని పూరి జగన్నాథ్ వైపుకి ఆయన్ని కొంత టర్న్ చేసి తీసిన సినిమా. సరే, అది కూడా బాగానే కనెక్ట్ అయింది జనాలకి. ఆ తరువాత రేంజ్ పెరిగి ఖుషి చేశాడు ఆయన, ఎస్జే సూర్య డైరెక్షన్. అది తమిళ సినిమాకి తెలుగు సినిమాకి చాలా వేరియేషన్ కనిపిస్తుంది. తెలుగు సినిమా నడకకి సూర్యతో ఈయన కలిసి ప్రయాణించడం అనేది కొంత దోహదపడింది. అక్కడి నుంచి జానీ కొంత ఇబ్బంది పెట్టడం సినిమా కెరియర్ పరంగా అది కొంచెం వెనక్కి లాగింది. పవన్ కళ్యాణ్ ఇంక అయిపోయింది ఆల్మోస్ట్, ఆయన ఇండస్ట్రీని ఏలేస్తున్నాడు అనే వాతావరణం. అంటే అదే టైంలో దీనికి ప్యారలల్గా తేజ సినిమాలు ఆడేవి. అంటే వీళ్ళిద్దరినీ పెట్టి ఒక పత్రిక వ్యాసం రాసింది, వీళ్ళ సినిమాల్లో ఏముంది, ఎందుకు జనాలు వీళ్ళు అంటపడుతున్నారు అని. ఆ లెవెల్కి వీళ్ళిద్దరూ టాక్ ఆఫ్ the టౌన్గా మారారు. అలా పవన్ కళ్యాణ్ దూసుకుపోతున్నటువంటి టైంలో జానీ సినిమా ఒక బ్రేక్ వేసింది. ఆ బ్రేక్ వేసిన తర్వాత కూడా ఆయన డిఫరెంట్గానే వెళ్ళటానికి ట్రై చేశాడు. గుడుంబా శంకర్ కావచ్చు, ఆ సినిమాలన్నీ ఆయన క్యారెక్టర్ ఆయన అనుకున్న పద్ధతిలోనే నడుస్తుంది, దాని నుంచి డీవియేట్ కాల. ఆ తర్వాత ఆయన చేసిన 2-3 ప్రయోగాలు సక్సెస్ కాకపోయినా జల్సా సినిమా మళ్ళీ అరవింద్ గారి బ్యానర్లోనే ఒక హిట్ కొట్టాడు త్రివిక్రమ్తో.
అవును.
అక్కడి నుంచి త్రివిక్రమ్తో ఆయన జర్నీ మొదలైంది. ఎప్పుడైతే త్రివిక్రమ్తో జర్నీ మొదలైందో అప్పటి వరకు ఆయన కాంపౌండ్లో ఉన్నటువంటి కొంతమంది నిష్క్రమించారు. ఇందాక చెప్పినటువంటి మాస్టర్జీ వీళ్ళందరూ కూడా తర్వాత బయటకు వచ్చారు దానిలో నుంచి.
హ్మ్.
అది వాళ్ళు ప్రైవేట్ టాక్లో అంగీకరిస్తారు కానీ పబ్లిక్ టాక్లో ఆ విషయం ప్రస్తావించడానికి ఇష్టపడరు.
హ్మ్.
అలాగే గద్దర్తో కూడా ట్రావెల్ ఉంది వీళ్ళ నుంచి.
హ్మ్.
అయితే త్రివిక్రమ్తో ట్రావెల్ మొదలైన తర్వాత ఆయన రాజకీయ అభిప్రాయాలు, తాత్విక అభిప్రాయాలు మారుతూ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఆ మార్పు అలాగే ఆయన ప్రపంచాన్ని అర్థం చేసుకుంటున్నటువంటి దశలో ఈయన ప్రజారాజ్యం అనేటువంటి పార్టీని ప్రారంభించారు చిరంజీవి గారు.
చిరంజీవి గారు. హ్మ్.
దానిలో యువరాజ్యం అని ఒక పార్ట్, ఒక
సపరేట్. హ్మ్. పార్ట్. హ్మ్.
డివిజన్ పెట్టి దానికి ఇన్ఛార్జ్గా ఆయన్ని ప్రకటించారు.
హ్మ్.
అయితే అప్పటి వరకు అంటే పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చే వరకు ప్రజారాజ్యం తాలూకా వ్యవహారాలన్నీ చాలా పాసివ్గా ఉండేవి.
హ్మ్.
అంటే ఆయన ఓపెనింగ్ స్పీచే జనాల్ని పెద్దగా ఆకట్టుకోలేదు నిజానికి.
హ్మ్.
చిరంజీవి గారి తిరుపతి కాదండి, అసలు ముందు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాడు.
తిరుపతిలో. హ్మ్.
ఇక్కడ పార్టీ ఆఫీస్ పెట్టి దాసనారాయణరావు గారి ఇంటికి ముందు ఓ పార్టీ ఆఫీస్ పెట్టి దానిలో మొదటిసారి నేను రాజకీయాల్లోకి వస్తున్నానని ప్రకటించాడు.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
పార్టీ పేరు తిరుపతిలో చెప్తానని చెప్పింది కూడా అక్కడే.
ఆ! హ్మ్. ఓకే.
నిజానికి ఆ ప్రెస్ మీట్లో ఆయన ఓపెనింగ్ వాక్యం తెలుగు నటులు రాజకీయాల్లో అద్భుత విజయాలు సాధించవచ్చు అని ఒక మార్గాన్ని చూపించినటువంటి రామారావు గారికి వందనాలు అంటూ మొదలుపెట్టి చంద్రబాబుని, రాజశేఖర్ రెడ్డిని ఇద్దరిని పొగడ్తల్లో ముంచెత్తి నేను రాజకీయాల్లోకి వస్తున్నాను అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది జనాలకు పెద్దగా ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు.
అది నచ్చలేదా?
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ ఇస్తూనే తెలుగువాడి ఆత్మగౌరవం ఢిల్లీ నడివీధుల్లో అమ్మేస్తున్నారు, ఎయిర్పోర్టుల్లో ముఖ్యమంత్రులతో బూట్లేసులు కట్టించుకుంటున్నటువంటి నాయకులు ఉన్నారు అక్కడ, ఇలా మాట్లాడేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నేను పార్టీ పెడుతున్నాను, ఇది పేదవాడి చెమట నుంచి పుట్టిన పార్టీ, ఇలాంటివన్నీ చాలా అగ్రెసివ్గా డ్రామాటిక్గా మాట్లాడేవాడు.
హ్మ్. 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 హ్మ్.
అది అట్రాక్ట్ చేసింది జనాలకు ఒక మూడ్ క్రియేట్ చేయగలిగాడు.
హ్మ్. హ్మ్.
కుక్కమూతి పిందెలు అనేవాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు.
హ్మ్.
అలా దుష్టకాంగి, నికృష్ట సంస్కృతి ఇలాంటివన్నీ మాట్లాడేవాడు.
హ్మ్.
ఈ టార్గెట్ చేసి, శత్రువుని టార్గెట్ చేసి వీడు మన శత్రువు, వీడిని ఓడించడానికి నేను వచ్చాను, మీరందరూ నాతో కలవండి అని ఒక ప్రోగ్రామ్ ఇచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఎంటర్ అవటమే జనాలు ఆయనతో పాటు ట్రావెల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
9 నెలల్లో ఆయన తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టారు, అయిపోయింది ప్రోగ్రామ్.
హ్మ్. హ్మ్. ఇక్కడ ఇది మిస్ అయిందా?
చిరంజీవి గారు ఆ ప్రోగ్రామ్ ఇవ్వాల జనాలకి,
హ్మ్.
ఆ ప్రోగ్రామ్ ఇవ్వలేదు. ఇది ప్యాసివ్గా నడుస్తోంది, ఈయన చాలా స్మూత్గా మాట్లాడేవాడు, ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా అలాగే అదే ధోరణిలో వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
కొంచెం అంటే రొటీన్ పొలిటికల్ స్టైల్కి భిన్నంగా పెడుతున్నాం అనే దానిలో ఉండేవాడు.
హ్మ్.
అయితే దీన్ని బ్రేక్ చేసిన వాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా రాజకీయం చేస్తున్నారు, పంచలు వడదీసి పరిగెట్టిస్తాం
కొట్టండి. కాంగ్రెస్ వాళ్ళని
అని కాంగ్రెస్ వాళ్ళకు ఒక వార్నింగ్ ఇవ్వటం ద్వారా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు.
ఊపు తీసుకొచ్చాడా?
పొలిటికల్ ఏరియాలో కొంచెం ప్రజారాజ్యానికి ఒక ఇది వచ్చింది. తర్వాత చిరంజీవి గారు కూడా దాన్ని అందుకున్నాడు. అందుకుని ఎన్నికల ప్రచారం నాటికి ఆయన రెడీ అయ్యాడు, ప్రిపేర్ అయ్యాడు. అంటే ప్రతి నియోజకవర్గంలోనూ అక్కడ ఇష్యూస్ తీసుకుని మాట్లాడటం, ఈ కార్యక్రమంలోకి వచ్చి కొంచెం స్ట్రైట్గా శత్రువు బలానా మేము ఇది చేయబోతున్నాం, ఈ సామాజిక తెలంగాణ వెనకబడిన కులాలకి ప్రాతినిధ్యము, కత్తి పద్మారావు గారు లాంటి వాళ్ళని పక్కన పెట్టుకోవడం, ఈ ప్రోగ్రాం అంతా డిజైన్ అయింది. ఈ వ్యవహారాల వెనక పవన్ కళ్యాణ్ తాలూకా ప్రభావం ఉంది. ఆ తర్వాత ఎన్నికలు రిజల్టు, అది రిజల్ట్ 18 స్థానాలకు పడిపోవడం, ఆ పార్టీ పడిపోవడం కాదు, యాక్చువల్గా వాళ్ళు అచీవ్ చేసింది 18, అంటే 150 స్థానాలు వస్తాయని అనుకున్నాడు ఆయన. అంటే ఆ ఫలితాలు వెలువడిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు పార్టీ ఆఫీస్లో, పెట్టి చాలా గౌరవప్రదంగా మాట్లాడాడు.
అవును. Thanks. అవును.
చిరంజీవి గారు ఎవరిని ఆయన బాధపడటము, ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టడము కాకుండా 150 స్థానాలు వస్తాయని అనుకున్నాను నేను, కానీ ప్రజలు మాకు 18 స్థానాలే ఇచ్చారు.
కించపరచడం కాకుండా.
దీన్ని నేను బాధపడటము గాయపడటము అవలేదు, ప్రజాభిప్రాయాన్ని శిరోధార్యంగా భావిస్తున్నాను, ఇలాగే ముందుకెళ్తాను, ఏదో ఒక రోజున నేను అనుకున్న టార్గెట్ వాళ్ళు ఇస్తారని అనుకుంటున్నాను అని మాట్లాడాడు. అలా ప్రజారాజ్యం అనేటువంటి పార్టీని తర్వాత ఆయన నెమ్మదిగా కాంగ్రెస్ పార్టీలోకి మెర్జ్ చేయటం, కేంద్ర మంత్రి పదవి, రాజ్యసభ సభ్యత్వం, ఇక్కడ ఎమ్మెల్యే పదవి వదిలేయటం, ఆయన 2 చోట్ల కంటెస్ట్ చేసి ఒక చోట గెలిచి ఒక చోట ఓడిపోయాడు.
మెర్జ్ చేశారు. ఒక చోట అవును.
తిరుపతిలో గెలిచి ఆయన సొంత నియోజకవర్గంలో ఓడిపోయాడు.
పాలకొల్లు. హ్మ్.
ఇలా ఆయన మెర్జ్ చేయటం టైంలో పవన్ కళ్యాణ్ కొంత చిరంజీవికి దూరం అయ్యాడు అనేటువంటి వార్తలు వినిపించినాయి.
హ్మ్.
ముఖ్యంగా ఇప్పుడు పేరు మార్చుకున్నటువంటి సాయిధరమ్ తేజ్ సినిమా ఓపెనింగ్కి సంబంధించి ఆ ఫంక్షన్లో చిరంజీవి గారు అక్కడ క్లాప్ కొడుతుంటే ఈయన దూరంగా కూర్చోవటం, ఆ మెట్ల మీద ఇటు తిరిగి కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ ఫొటోస్ బయటకు వచ్చింది.
హ్మ్.
అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదో గ్యాప్ ఉంది, కారణం రాజకీయమే.
హ్మ్.
అంటే ప్రజారాజ్యం పార్టీని అలా కాంగ్రెస్లో మెర్జ్ చేయటం అతనికి ఇష్టం లేదు, దాన్ని అలాగే ఉంచి ఉండాల్సిందని అతని ఫీలింగు అనేది అతను మాట్లాడలేదు కానీ బయటకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అలా నడిచిన తర్వాత ఆయన ఈలోపు ఆయనకి పెద్ద హిట్స్ పడ్డాయి. గబ్బర్ సింగ్ అంటే పంజాబ్ సినిమా టైంలో ఆయన కొంత డిప్రెస్ అయ్యాడు. ఆ సినిమా రిజల్ట్ చాలా తేడా అయింది. ఈ డిప్రెషన్లో నుంచి బయటకు తీసుకొచ్చిన సినిమా అంటే మధ్యలో రత్నం గారికి చేసిన సినిమాలు కూడా పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. బంగారం ఇలాంటి సినిమాలు చేశాడు, అవి వర్కౌట్ అవ్వలేదు. ఈ డిప్రెసివ్ మూడ్లో నుంచి బయటకు తీసుకొచ్చిన సినిమా గబ్బర్ సింగ్. గబ్బర్ సింగ్ తర్వాత మళ్ళీ అత్తారింటికి దారేది, ఇలా ఒకదాన్ని మించి ఒకటి హిట్ కొట్టడం. అజ్ఞాతవాసి కొంత డిసప్పాయింట్ చేసినప్పటికీ కమర్షియల్గా అది ఫెయిల్యూర్ సినిమా అని అనలేము. అంటే పెద్ద వసూళ్లే సాధించింది. పవన్ కళ్యాణ్కు ఒక కల్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. అంటే ఆయన మొదటి సినిమా ఇబ్బంది పెట్టిన దగ్గర నుంచి తీసుకున్న టర్ను ఆయనకంటూ ఒక కొత్త అభిమానుల్ని ఏర్పాటు చేసుకోవటంగా మొదలైంది. ఆ జనరేషన్ యూత్కి కనెక్ట్ అవుతూ వచ్చాడు ఆయన. అది కూడా దిగువ శ్రేణి, దిగువ తరగతి జనాల్ని ఆయన బాగా పట్టుకోగలిగాడు. అది ఆయనకు ఉపయోగపడింది. వీళ్ళందరూ కల్ట్ ఫ్యాన్స్గా మారిపోయారు. ఈ కల్ట్ ఫ్యాన్స్గా మారిపోవటం అనేది ఖచ్చితంగా ఆయన సినిమాల విడుదల సందర్భంగా దాని ప్రభావం చూపిస్తూనే ఉంది ప్రతిసారి, మొన్నొచ్చిన హరిహర వీరమల్లుతో సహా. అందుకని ఆయన అజ్ఞాతవాసి సినిమా ఫెయిల్ అయింది కానీ జనాలని ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయింది కానీ కమర్షియల్గా అది హిట్ సినిమా కింద లెక్క వస్తుంది. ఎందుకంటే పెద్ద నెంబరే క్రియేట్ చేసింది.
ఓకే.
ఆ తర్వాత ఆయన ప్రయాణం కూడా సక్సెస్ఫుల్గానే నడుస్తున్నటువంటి టైంలో ఆయన ఒక టర్ను రాజకీయ పార్టీ పెడతాను అని మాట్లాడటం, అలాగే ఈ గబ్బర్ సింగ్ టైటిల్ని రిపీట్ చేస్తూ ఇంకో సినిమా తీశాడు ఆయన బాబీ డైరెక్షన్,
సర్దార్ గబ్బర్ సింగ్.
సర్దార్ గబ్బర్ సింగ్.
సింగ్.
దానిలో కొంత రాజకీయాలు మాట్లాడే ప్రయత్నం చేశాడు. అంటే మేము ఎప్పుడు కాపలాకైనా అధికారానికి పనికిరామా ఇలాంటి మాటలు కొన్ని దొర్లాయి అందులో. అది ఒక లీడ్గా తీసుకుని అక్కడి నుంచి ఆయన రాజకీయాలు పొలిటికల్ పార్టీ పెడుతున్నాడు అనే ప్రచారం, ఆ నేపథ్యంలో ఆయన పొలిటికల్ పార్టీ పెట్టడము అలా వెళ్ళింది. ఆయన జనసేన పెట్టిన తర్వాత పొలిటికల్గా బిజీ అవుతూ నరేంద్ర మోడీ గారిని కలవటము, 2014 ఎన్నికలకి ముందు నరేంద్ర మోడీ నేనే వెళ్ళి కలిశాడు. కలిసిన తర్వాత ఆయన ఈయన చాలా సన్నిహితంగా మాట్లాడుకున్నారు. నిజానికి ఈయన పొలిటికల్ పార్టీ పెడుతున్నాను అన్నప్పుడు ఇక్కడే అనౌన్స్ చేశాడు అది.
ఆ అనౌన్స్ చేసిన పద్ధతి ఇదంతా చూస్తే ఆయన ఏదో కొంచెం లెఫ్ట్తో సన్నిహితంగా వెళతాడు అని అనుకున్నారు. కానీ తీరా ఎన్నికల ప్రకటన వచ్చేసిన తర్వాత ఆయన కొంత రైట్కి తిరిగాడు. రైట్కి తిరిగి నరేంద్ర మోడీని కలవటం, తెలుగుదేశం పార్టీ బీజేపీ అప్పటికి అలయన్స్ ప్రకటించటము, ఆ అలయన్స్ తన మద్దతు ఉంటుందని చెప్పి వాళ్ళ తరఫున తన ఎన్నికల ప్రచారం చేయటం, అభ్యర్థులను నిలబెట్టలేదు. ఆ గెలుపులో తన భాగస్వామ్యం ఉండేటట్టుగా చూసుకుని ఆయన ప్రజల తరఫున అప్పుడప్పుడు ఇక్కడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి చంద్రబాబు గారితో మాట్లాడి వచ్చేవాడు. ఈ లోపు ఆయన సినిమాలు చేసుకున్నాడు, వకీల్ సాబా మరొకట, ఆ ప్రయాణం నడుస్తూనే ఉంది. ఇది నడుస్తున్న టైంలో 19 ఎన్నికలకి ముందు ఆయన అక్కడి నుంచి విడిపోయాడు. ఆ కూటమి నుంచి బయటకు వచ్చేసి ఇండివిజువల్గా ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను టార్గెట్ చేస్తూ విమర్శలు మొదలుపెట్టాడు. దీని మీద కూడా ఒక ప్రచారం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఈయన్ని బయటకు పంపించి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చడం కోసం పవన్ కళ్యాణ్తో ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశాడు. ఇది చంద్రబాబు డిజైన్లో భాగంగానే ఆయన లెఫ్ట్తో కలిసి 2019 ఎన్నికల్లో పోటీ చేశాడు అనేది ఒక చర్చ ఉంది జనాల్లో. అందులో నిజానిజాలు ఎంత అనేది తెలియదు, కానీ లెఫ్ట్తో అయితే ఆయన ట్రావెల్ జరిగింది.
ఓకే.
ఆయన లెఫ్ట్ నుంచి రైట్కి తిరిగి మళ్ళీ లెఫ్ట్కి తిరిగి, అంటే ఈ కుదురు లేని తనం రాజకీయాల్లో మళ్ళీ 2019 ఓటమి తర్వాత ఇమ్మీడియట్గా మళ్ళీ రైట్కి తిరిగాడు. 2024 ఎన్నికల్లో మళ్ళీ 2014 నాటి మిత్రులతోనే కలిసి ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించాడు. అంటే ఆ రోజున పవన్ నుండి విజయం సాధించాడు, ఈ రోజున పవన్ నుండి విజయం సాధించాడు. ఆ మధ్యలో ఎన్నికలు 2019 ఎన్నికల్లో ఓడిపోయే టైంలో ఇతను లేడు, ఇతను లేకపోవడం వల్ల గెలవలేదు, ఉంటే గెలిచేవాళ్ళు, ఇలాంటి సిద్ధాంతాలు చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ఇవన్నీ కాదు కానీ ఆయన కెరియర్లో, ఆయన పొలిటికల్ జర్నీలో ఇన్కన్సిస్టెన్సీ కనిపిస్తుంది, అంటే కుదురులేని తనం కనిపిస్తుంది. దీన్ని పదే పదే రామ్ గోపాల్ వర్మ గారు ప్రస్తావించేవాడు. చివరికి ఆయన ఒక సినిమా కూడా తీశాడు దీని మీద, ఒక ఓటీటీ సినిమా తీశాడు. ఇలా కాదు రాజకీయం అని చెప్పి ఆయనే స్ట్రైట్గా నటించి పవన్ కళ్యాణ్ లాంటి పాత్ర ఒకటి పెట్టి తను ఆ క్యారెక్టర్తో ఇంటరాక్ట్ అవ్వడమే సెకండ్ హాఫ్ అంతా.
అవును.
అలా ఆయన ఏదో జ్ఞాన ప్రసరణ చేద్దాం అనే ప్రయత్నం చేశాడు. కానీ పవన్ కళ్యాణ్ తన పద్ధతిలోనే తాను వెళ్ళాడు. ఈసారి అంటే మొదటి నుంచి కూడా జగన్ని తన శత్రువుగా చెప్పుకుంటూనే వచ్చాడు. ప్రతి సందర్భంలో, ప్రతి ఎన్నికలో ఆయన మిత్రులు మారారు కానీ శత్రువు మారలేదు.
ఆయన ఒకసారి లెఫ్ట్తోనూ ఒకసారి బీజేపీతోనూ ప్రయాణించినప్పటికీ ఆయన బహిరంగంగా చెప్పుకునే శత్రువు మాత్రం జగనే.
హ్మ్. హ్మ్.
2014 ఆయనే, 19 ఆయనే, 24లోనూ ఆయన. ఆ విషయంలో ఆయన కన్సిస్టెంట్గానే ఉన్నాడు, ఇన్కన్సిస్టెన్సీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరితో కలవాలి అనే దగ్గర ఈ రాజకీయ కుదురులేనితనం కనిపిస్తుంది.
హ్మ్.
అదొక విచిత్రం ఆయన పొలిటికల్ జర్నీ.
ఓకే.
అలా ఇప్పుడు హిట్ కొట్టాడు ఆయన, రాజకీయంగా హిట్ కొట్టాడు. అయితే ఆయనతో ట్రావెల్ అవుతూ 5 సంవత్సరాల పాటు పట్టినటువంటి హరిహర వీరమల్లు రిలీజ్ అయ్యి కొంత నిరుత్సాహపరిచింది. దానికి పార్ట్ 2 ఉంటుందా ఉండదా అనేది ఒక సస్పెన్సు.
సస్పెన్స్. హ్మ్.
ఈ గందరగోళం మధ్య ఇప్పుడు ఓజీ అనే సినిమా రిలీజ్కి రెడీ అవుతుంది.
హ్మ్.
అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమా ఒకటి రెడీ అయింది. నిజానికి ఉస్తాద్ భగత్ సింగ్ అనేది ఎన్నికల కంటే ముందే వస్తుంది.
హ్మ్.
అందులో చాలా పొలిటికల్ కంటెంట్ ఉంది.
హ్మ్.
అంటే ఎన్నికలకు ఉపయోగపడే సినిమాగా ఒక సినిమా రిలీజ్ చేయడం అనేది పొలిటికల్గా ఉన్నటువంటి హీరోలు అందరూ చేశారు.
హ్మ్.
నిజానికి నా దేశం సినిమాలో కూడా ఒరిజినల్ అది లావారిస్ అడాప్షన్ అయినప్పటికీ ఈ సినిమాలో వాంటెడ్గా క్యారెక్టర్తో చాలా రాజకీయాలు మాట్లాడించారు,
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ క్యారెక్టర్తో.
హ్మ్.
అందులో భాగంగానే జనాలకి ఎన్నికల ప్రచారానికి ఉపయోగపడటం కోసం చేశారు ఆ సినిమా.
హ్మ్.
ఆయన వెళ్ళలేని ప్రాంతాలకు ఆ సినిమా వెళ్ళి ఆయన మాట్లాడాల్సిన విషయాలు మాట్లాడింది.
హ్మ్.
అంటే 35 ఏళ్ల నీ రాజకీయాన్ని నేను 3 నెలల్లో అవపోసన పట్టాను లాంటి డైలాగులు ఉంటాయి.
హ్మ్.
అలాగే ఇందిరాగాంధీని టార్గెట్ చేస్తూ ఒక పాట పెట్టారు దాంట్లో.
హ్మ్.
కోడి గొంతు నొక్కి తొలి పొద్దునాపలేవలే, డబ్బులున్న బొమ్మ నీ డాబులింక చల్లవే.
అవును.
ఇలా అంటే ఆయన వెళ్ళలేని ప్రాంతాలకు ఆయన పొలిటికల్ ఐడియాలజీని పట్టుకెళ్ళటం కోసం ఆ సినిమాని అలా డిజైన్ చేశారు.
హ్మ్. హ్మ్.
అలాంటి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్గా వస్తుంది ఎన్నికలకు ముందు అని అనుకున్నారు, కానీ అది కూడా జరగలేదు.
హ్మ్.
అది వాయిదా పడి ఫైనల్గా ఇప్పుడు కంక్లూడింగ్ స్టేజ్లో ఉంది. ఓజీ రిలీజ్ డేట్ వచ్చేసింది, ఉస్తాద్ భగత్ సింగ్ కంక్లూడింగ్ దశలో ఉంది.
అవును.
ఏ క్షణమైనా అప్డేట్ రావచ్చు అనే పరిస్థితిలో ఉంది.
హ్మ్.
అది బర్త్డే, రేపు ఆయన పుట్టినరోజు.
హ్మ్.
మొన్నే ఆయన పార్టీని ఒక డైరెక్షన్లో పెట్టడం కోసం, అంటే నిర్మాణం మీద శ్రద్ధ లేదు పవన్ కళ్యాణ్కి, ఆ పార్టీకి నిర్మాణం లేదు, అలాగే కొన్ని పాకెట్స్కే పరిమితమైంది పార్టీ, చాలా ఏరియాలు వదిలేసి నడుస్తోంది అనేటువంటి విమర్శలకు చెక్ పెట్టడానికి దాన్ని కొంచెం రాయలసీమ జిల్లాలకి అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలకి విస్తరించడం కోసం నిర్మాణాన్ని పటిష్టపరుచుకుని కార్యకర్తల్లో మొరల్, మానసిక స్థైర్యాన్ని నిలబెట్టడానికి, అలాగే ఎమ్మెల్యేలుగా గెలిచిన వారిని వాళ్ళకి పరాకు చెప్పడంతో పాటు ఒక వార్నింగ్ ఇచ్చి వచ్చే ఎన్నికలకి జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, లేకపోతే అభ్యర్థుల్ని మార్చాల్సి ఉంటుంది అనే వార్నింగ్ ఇవ్వటానికి ఒక 3 రోజుల సమావేశాలు జరిపాడు ఆయన.
హ్మ్. హ్మ్. సేనతో సేన అని అనుకుంటగా, సేనతో సేన అని.
సేనతో సేనాని అనే టైటిల్తో జరిగినాయి.
సేన అని.
ఈ సేనతో సేనాని కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా నడిచింది అని, అంటే వాళ్ళందరూ కొంత ఛార్జ్ అయి బయటకు వచ్చినట్టుగా మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో సీన్ ఎలా ఉంటుంది అనే దాని మీద రకరకాల స్పెక్యులేషన్స్ ఉన్నాయి. అంటే నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారం సందర్భంగా చిరంజీవిని పవన్ కళ్యాణ్ని ప్రత్యేకంగా పక్కకి తీసుకొచ్చి అభివాదం చేయటం అనే దాన్ని అది జనంలో రిజిస్టర్ అయింది ఆ ఫోటో. మేబీ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబుకి చెక్ పెట్టడానికి పవన్ కళ్యాణ్ని రైజ్ చేస్తాడా? చంద్రబాబు రేపు పొద్దున బీహార్ ఎన్నికల్లో ఏదైనా తేడా జరిగితే టోన్ మార్చే ఛాన్స్ ఉందా? టోన్ మారిస్తే అప్పుడు అవసరమైతే జగన్ని పవన్ని కలిపి చంద్రబాబుకి చెక్ పెట్టడానికి బీజేపీ ఏమైనా రాజకీయ వ్యూహం నడిపిస్తుందా? జగన్ కూడా వాళ్ళ కాంపౌండ్లోనే ఉన్నాడు కాబట్టి ఇలాంటి రకరకాల స్పెక్యులేషన్స్ మధ్య ఆయన విశాఖ సమావేశంలో నేను జాతీయ పార్టీగా జనసేనని డ్రైవ్ చేయబోతున్నాను లాంటి కొన్ని ప్రకటనలు చేశాడు ఆయన. అంటే పొలిటికల్గా తను మరికొంతకాలం బలంగా నిలబడే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే కూటమి 15 సంవత్సరాలు కొనసాగుతుంది మైత్రి బంధం లాంటి ప్రకటనలు చేశాడు. రాజకీయ ప్రకటనలు ఈ రోజు మాట్లాడింది రేపు కాదన్నా పెద్దగా జనం పట్టించుకోరు కాబట్టి ధైర్యంగా ఆ మాట అయితే చెప్పేశాడు ఆయన. రిపీటెడ్గా చెప్పాడు 3-4 సందర్భాల్లో.
అవును.
అలా ఒక పొలిటికల్ జర్నీ సక్సెస్ఫుల్గా నడపగలను అనే కాన్ఫిడెన్స్తో నడుస్తున్నాడు ఇప్పుడు. మరి ఈ పుట్టినరోజుకి ఆయన సినిమా నటుడు, సినిమా తప్ప నాకు వేరే ఆదాయం లేదని చెప్తున్నాడు ఆయన.
అవును.
కానీ ఇప్పుడు కనిపిస్తున్న లైనప్లో ఉస్తాద్ భగత్ సింగ్ చివరి సినిమాగా కనిపిస్తోంది. మరి ఇంకొక సినిమా కమిట్ అవుతాడు, అది పొలిటికల్ సినిమా అయ్యే అవకాశం ఉంది అనేటువంటి ఒక స్పెక్యులేషన్ అయితే ఉంది. చాలామంది డైరెక్టర్లు ఆయన దగ్గరికి స్క్రిప్ట్లు పట్టుకుని తిరుగుతున్నారు అనేది వింటున్నాం. చూడాలంటే ఇంకొక ప్రకటన రావాలి అంటున్నారు. ఇంకో ప్రకటనలు చేస్తాడా? సినిమాలు కొనసాగుతాయా రాజకీయాలతో పాటు? కొనసాగటం తప్పేం కాదు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు సినిమాలు కొనసాగించిన చరిత్ర ఉంది.
సందర్భాలు.
రామారావు గారు రాజకీయాల్లోకి వెళ్ళాక 4-5 సినిమాలు చేశాడు.
అవును.
ఈయన ఇంకా వయసు ఉంది కాబట్టి మరిన్ని సినిమాలు చేస్తాడని అనుకుందాం. అది మాత్రమే ఆదాయ మార్గం అని చెప్తున్నాడు కాబట్టి ఏదేమైనా పవన్ కళ్యాణ్ తెలుగు సినిమా రంగంలోనూ తెలుగు రాజకీయాల్లోనూ కూడా తనదంటూ ఒక ముద్ర అయితే వేశాడు. అది పాజిటివా నెగిటివా అనేది పక్కన పెడితే ఒక ముద్ర అయితే వేశాడు.
హ్మ్. ముద్ర. హ్మ్.
ఒక దశలో అంటే తొలి ప్రేమకి ప్యారలల్గా నాగార్జున చంద్రలేఖ అనే సినిమా రిలీజ్ అయింది.
హ్మ్.
అదే టైంలో దానికి కొంచెం ముందు ఇంకేదో సక్సెస్ఫుల్ సినిమా ఒకటి రిలీజ్ అయింది.
హ్మ్.
ఈ రెండు సినిమాల వసూళ్ల మీద తొలి ప్రేమ అనేది ప్రభావం చూపించింది ఆ రోజున బాక్స్ ఆఫీస్.
హ్మ్. హ్మ్.
అంటే పర్టికులర్గా చంద్రలేఖ మీద తొలి ప్రేమ ప్రభావం అయితే పడింది.
హ్మ్.
ఆ వసూళ్లు తగ్గి ఇది రైజ్ అవ్వటం అనేది కనిపిస్తుంది. దానికంటే ముందే రిలీజ్ అయింది, కానీ దీన్ని కట్టడి చేయలేకపోయింది ఆ సినిమా అనేది.
ఓకే.
అలా సినిమా పరిశ్రమలు తను సాధించిన విజయాలు ఉన్నాయి.
హ్మ్.
చిరంజీవి గారే చెప్పుకున్నట్టుగా నాకు పుత్రోత్సాహాన్ని చాలా ఎర్లీగా ఇచ్చాడు పవన్ కళ్యాణ్ అని చెప్పుకునేవాడు ఆయన.
అవును.
అలా సినిమా ఇండస్ట్రీలోనూ రాజకీయాల్లోనూ ప్రత్యేక ముద్ర వేసిన పవన్ కళ్యాణ్కి బర్త్డే విషెస్ చెప్దాం.
Thank you sir.